హలో అండి, సింపుల్గా ఉలవచారు ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడైతే నేను నైట్ అంతా ఒక గ్లాస్ ఉలవలను అయితే నానపెట్టేసుకున్నానండి. తర్వాత మార్నింగ్ అయితే ఈ విధంగా కుక్కర్లో వేసేసుకొని ఒక 2 టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, ఒక స్పూను కారం, ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకొని తగినంత వాటర్ అయితే వేసేసుకొని మనము ఒక 5-6 విజిల్స్ అయితే వచ్చే వరకు మన ఉలవలు బాగా ఉడికే వరకు అయితే మనం పెట్టేసుకోవాలండి. అది పెట్టేసిన తర్వాత రుచికి సరిపడా చింతపండు నానబెట్టుకోవాలి. ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5-6 ఎండుమిర్చిని అయితే ఈ విధంగా తుంచి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మరి ఫైన్ పౌడర్గా అవసరం లేదు, ఈ విధంగా అయితే సరిపోతుంది. అలాగే మనకి త్వరగా అయిపోవాలంటే ఫస్టే మనం పోపు వేసుకుంటే చాలా త్వరగా అయిపోతుందండి. ఈ విధంగా అయితే కొంచెం జీలకర్ర, ఆవాలు, ఆయిల్, కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయి, ఒక ఉల్లిగడ్డ, చిలికలుగా చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఈలోపు మనకు ఉలవలైతే ఉడికిపోతాయి. పప్పు గుత్తితోటి గ్రైండ్ అవ్వకపోతే మిక్సీ జార్లో వేసేసుకొని అయినా సరే మనం గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న చింతపండు వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తాలింపు గిన్నె మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బౌల్ని కూడా తీసుకొచ్చేసి కాస్త ఆనియన్స్ అనేవి గోల్డ్ కలర్ లేక వచ్చేసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని అయితే అందులో వేసేసి మనం రెడీ చేసుకున్న ఉలవ చారునైతే అందులో వేసేసుకోవాలండి. మరీ చిక్కగా కాకుండా కాస్త వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోవాలండి. మంచి టేస్ట్ కోసం కొంచెం బెల్లం అయితే వేసుకోవాలి. ఈ విధంగా అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా మరిగించుకోవాలండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కానీ లేదంటే కరివేపాకును కానీ వేసేసుకొని ఒక 5 మినిట్స్ మరిగించి దించేసుకోవడమే. చూసారు కదా, ఈజీగా ఉలవచారు రెడీ అయిపోయింది.